Welcome back to Sunny and Mokshi vlogs. Onion పకోడాతోటి curry చేయొచ్చా? Onion పకోడాతో చేసే ఈ కర్రీ అనేది ఎంత టేస్టీగా ఉంటుందంటే ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకోవాలనుకుంటారు. అంత టేస్టీగా ఉంటుందండి ఈ పకోడాతోటి ఈ కర్రీ. ఒకసారి నేను చేసిన ఈ ప్రాసెస్లో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు ఒకసారి ట్రై చేయండి, అంత టేస్టీగా ఉంటుంది Onion పకోడా curry. చూస్తున్నారుగా పకోడా అనేది ఎంత బాగా ఈ కర్రీలో మిక్స్ అయిపోయిందో. ఈ పకోడా అనేది ఏ స్టేజ్లో వేస్తే టేస్టీగా ఉంటుంది, ఈ పకోడాలకు కావాల్సిన పులుసుని ఎలా ప్రిపేర్ చేయాలి ఈ వీడియోలో క్లియర్గా చూపించినానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. చూడండి, ఇక్కడ పకోడా తెచ్చుకునేటప్పుడే పెద్ద పెద్ద పకోడాని తెచ్చుకోండి. పొడి పొడి పకోడా తెచ్చుకున్నారంటే మరీ కర్రీలో అనేది మిక్స్ అయిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ పకోడా కర్రీని ఎలా తయారు చేయాలో చూసేద్దాం వచ్చేయండి. ఈ కర్రీ కోసం ముందుగా ఇక్కడ మూడు టమాటాలను తీసుకుంటున్నాను, రెండు ఎర్రగడ్డలను తీసుకుంటున్నాను. వీటన్నిటిని ఫస్ట్ శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఎప్పుడు కూడా టమాటా అనేది ఈ విధంగా పై భాగాన్ని కట్ చేసేసుకోవాలి. ఎప్పుడు కర్రీలో అనేది పై భాగాన్ని వేసుకోకూడదండి. ఈ విధంగా ఎర్రగడ్డని కూడా పీల్ ఆఫ్ చేసుకునేసి ఈ విధంగా అన్నింటినీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను. ఘాట్లు పెట్టుకునేసేయండి, మరీ చిన్న పీసెస్గా కట్ చేసుకోవద్దు పచ్చిమిరపకాయల్ని. కర్రీలో అక్కడక్కడ తగిలినప్పుడు కారంగా ఉంటుంది, అందుకనేసి ఈ విధంగా ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకోండి. ఒక ఒకటిన్నర స్పూన్ ఆయిల్ అనేది వేసుకొని ఆయిల్ అనేది కొంచెంసేపు అలా వేడెక్కనివ్వండి. వేడెక్కిన ఆయిల్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు అనేది వేసుకొని కొంచెంసేపు అలా ఫ్రై చేసుకునేసేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగైదు తెల్లబాయల్ని స్మాష్ చేసి కూడా వేసుకోండి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, తెల్లబాయ అనేది బాగా వేగితేనే ఆ ఫ్లేవర్ అనేది ఆయిల్లోకి బాగా పడుతుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ విధంగా ఆయిల్లో వేసి కొంచెంసేపు ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలను కూడా వేసుకొని కొంచెంసేపు అలా ఫ్రై చేసుకునేసేయండి. ఎర్రగడ్డ అనేది మరీ ఎక్కువగా వేగనవసరం లేదు, నేను చూస్తున్నాను కదా, ఈ విధంగా కొంచెంసేపు అలా ఫ్రై చేసుకునేసేయండి. కొంచెంసేపు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అనేది బాగా వేగనివ్వండి. పకోడా కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఈజీగా కూడా అయిపోతుందండి. చూడండి, ఒకసారి ఎర్రగడ్డ అనేది కొంచెం వాడింది, అలా గరిటెతోటి కొంచెంసేపు అలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని ఈ స్టేజ్లో వేసుకునేద్దాము. ఇలా వేసుకునేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అనేది టమాటా బాగా వేగనివ్వండి. అంత లోపల వేగే లోపల ఇక్కడ ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కడుక్కొని నానబెట్టేసుకోండి.
మనం ముందుగా కూడా చింతపండు అనేది నానబెట్టుకోవచ్చు, మన ఇష్టం. టమాటా అనేది కొంచెం వాడిందండి. ఇప్పుడు టమాటా అనేది తొందరగా వేగాలంటే ఒక స్పూన్ కల్లుప్పు అనేది వేసుకున్నాను. అలాగే కొంచెం పసుపు అనేది వేసుకొని బాగా మిక్స్ అయ్యేంత వరకు, పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు, టమాటా కూడా బాగా వేగేంత వరకు అలా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అనేది బాగా వేగనివ్వండి. ఎప్పుడు కూడా టమాటా అనేది బాగా వేగితేనే కూర టేస్ట్ అనేది బాగుంటుందండి. ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకునేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అనేది బాగా వేగనివ్వండి. చూడండి, ఈ విధంగా ఇలా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు బాగా వేగనివ్వండి. చూడండి, దాదాపు టమాటా అనేది బాగా మిక్స్ అయిపోయింది. అక్కడక్కడ టమాటా ఉందంటే గరిటెతోటి అలా స్మాష్ చేసుకుంటూ ఒక రెండు నిమిషాలు అనేది బాగా వేగనివ్వండి. ఇలా కొంచెంసేపు రెండు నిమిషాలు అనేది బాగా వేగనివ్వాలి. కర్రీ అనేది చేయటం ఎవరికైనా తెలియకపోతే మాత్రం ఖచ్చితంగా ఒకసారి అనేది ట్రై చేయండి. నేను చేసిన ఇదే ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, టమాటా అనేది బాగా మెత్తపడిపోయింది. ఇప్పుడు కారానికి సరిపడంత కారం వేసుకోండి. ఇక్కడ నేను ఒకటిన్నర స్పూన్ కారం అనేది వేసుకుంటున్నాను. ఇలా కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు అలా ఒక రెండు నిమిషాలు అనేది బాగా వేగనివ్వాలి. చూస్తున్నారుగా, మరెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసేయండి. అంత టేస్టీగా ఉంటుంది. మీరే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకోవాలనుకో. మా సైడ్ దీన్ని పకోడా ముద్దకూర అంటారండి. కొంతమంది పకోడా పులుసు అని కూడా అంటారు. మన ఇష్టం, పేరేదైనా కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, కారం అనేది బాగా వేగిపోయింది. ఆయిల్ అనేది చూడండి పైకి వచ్చేసింది. అన్నీ బాగా వేగిపోయాయి. ఇప్పుడు ముందుగా మనం చింతపండుని నానబెట్టుకున్నాం కదా, బాగా పులుసు అనేది తీసుకునేసి ఈ విధంగా ఈ చింతపండు పులుసు అనేది ఈ కర్రీలో వేసుకునేద్దాము. ఇక్కడ చూడండి, పులుసు అనేది వేసుకున్నాను కదా. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చూస్తున్నారుగా చాలా చిక్కగా ఉంది. ఈ చిక్కదనం అనేది ఉడికిన తర్వాత ఇంకా చిక్కబడిపోతుంది కాబట్టి ఇంకా కొంచెం మనం నీళ్ళు అనేది పోసుకోవాలండి. ఎందుకంటే పకోడా వేసుకున్నప్పుడు పకోడా అనేది వాటర్ని బాగా అబ్జర్వ్ చేసుకునేస్తుంది. అందుకని కొంచెం లిక్విడ్గా ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ నేను ఇంకొక గ్లాస్ వాటర్ అనేది కూడా వేసుకునేసి బాగా మిక్స్ చేసుకొని ఈ పులుసు అనేది బాగా ఉడకనివ్వండి. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అనేది బాగా ఉడకనివ్వాలి. ఈ విధంగా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అనేది బాగా ఉడకనివ్వండి. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో కర్రీ అనేది. ఇలా కొంచెంసేపు అలా మిక్స్ చేసుకొని ఈ స్టేజ్లో అనేది ఉప్పు కారం అనేది చెక్ చేసుకునేసేయండి. ఇక్కడ నాకు ఉప్పు అనేది కొంచెం తక్కువ అనిపిస్తుంది. ఈ స్టేజ్లో ఉప్పు అనేది సరిపోకపోతే వేసుకునేసేయండి. ఈ విధంగా చూడండి, ఉప్పు అనేది నేను చెక్ చేసుకుంటున్నాను, నాకు తక్కువ అనిపిస్తుంది, అందుకే వన్ స్పూన్ ఉప్పు అనేది వేసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, ఉప్పు కారం అనేది మాత్రం మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకునేసేయండి. ఇక నేను వన్ స్పూన్ అనేది యాడ్ చేస్తున్నాను. కొంచెంసేపు అలా ఉడకనివ్వండి. చూడండి, లిక్విడ్ ఫామ్లోనే ఉంది. ఈ పకోడా ముద్ద కూరకు అనేది ఇంత లిక్విడ్గానే ఉంటేనే సరిపోతుంది కరెక్ట్గా. ఈ విధంగా కొంచెంసేపు అనేది అలా ఉడకనివ్వండి.
ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసి మూత పెట్టి అలా రెండు నిమిషాలు అనేది ఉడకనివ్వండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే వాళ్ళకి షేర్ చేసేయండి. పులుసు అనేది కొంచెం చిక్కబడింది, మరీ ఎక్కువ చిక్కబడాల్సిన అవసరం లేదు. ఈ స్టేజ్లో మనం పకోడా అనేది వేసుకునేసేయాలి. చూడండి, ముద్దగా ఉండే పకోడాని మాత్రమే తీసుకోండి. అప్పుడే కర్రీలో మిక్స్ అవ్వకుండా టేస్ట్గా ఉంటుంది. మరీ పొడి పొడిగా తీసుకోవద్దండి. ఇప్పుడు వేసిన పకోడాని కొంచెంసేపు అలా ప్రెస్ చేసుకుంటూ పులుసులో బాగా మిక్స్ అయ్యేంత వరకు ఇలా వేసుకున్న వెంటనే రెండే రెండు నిమిషాలండి, ఎక్కువసేపు ఉడకనివ్వద్దు. కరెక్ట్గా రెండంటే రెండే నిమిషాలు ఇలా కొంచెంసేపు అనేది ఉడకనివ్వండి. ఇప్పుడు గరిటెతోటి అలా మిక్స్ చేసుకునేసి అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పకోడా ముద్దకూర అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ Onion పకోడా కర్రీని ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ మూత పెట్టేసి స్టవ్ అనేది ఆఫ్ చేసుకునేస్తున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Onion పకోడా curry అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇక్కడ చూసేదానికి కొంచెం లిక్విడ్గా అనిపిస్తుంది కదండి, పర్వాలేదు, స్టవ్ ఆఫ్ చేసుకునేసేయండి. మరీ ఎక్కువసేపు ఉంచొద్దండి. ఈ స్టేజ్లోనే స్టవ్ అనేది ఆఫ్ చేసుకునేసేయాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Onion పకోడా curry అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో Onion పకోడా curry అనేది. ఈ రెసిపీని మీరు ప్రిపేర్ చేయాలనుకుంటే ఎండ్ వరకు చూసి ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.